ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో పర్యటించి ప్రజలకు అభిప్రాయాలని ప్రజల దగ్గరికి సందర్శంగా వినతులు విజ్ఞప్తులు కూడా స్వీకరించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ప్రజలకు మెరుగైన జీవన ప్రమాదాలు కల్పించాలనేది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ఏ విధంగా అయితే సంక్షేమ విషయంలో కడుపులో పడ్డ బిడ్డ సంపూర్ణ పోషణ దగ్గర నుంచి వృద్ధాపెంచిన వరకు ఈరోజు గడప వద్దకే సంక్షేమ పథకాన్ని ఉన్న చిట్టి చివరి లబ్ధిదారు వరకు కులాలకి మతాలకి పార్టీలు ఖచ్చితంగా అందిస్తున్నాము అదేవిధంగా రోడ్స్ కానీ ట్రైన్స్ కానీ అంగన్వాడీ సెంటర్స్ కానీ స్కూల్స్ కానీ బడల్ గ్రౌండ్స్ కానీ పార్క్స్ కానీ హాస్పిటల్స్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ అదే విద్యుత్ ఈ వీధి లైట్లకు సంబంధించి కానీ విద్యుత్ సమస్యలకు సంబంధించి కానీ మౌలిక వసతులకు సంబంధించి ప్రతి సమస్యని కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించడం మా అందరి ముందు ఉన్న లక్ష్యం ముఖ్యంగా విశాఖపట్నాన్ని ఒక అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలి విశాఖపట్నం ఒక పరిపాలన రాజధానిని తీర్చిదిద్దే క్రమంలో ఈ నియోజవర్గానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ అన్నిటిని కూడా విస్తర విస్తరించడానికి కూడా ప్రపోజల్ చేయడం జరిగింది ముఖ్యంగా మ్యారిట్ హోటల్ దగ్గర నుంచి సీతాంబార్ దగ్గర ఉన్న ఏఎస్ఆర్ ఫ్యాక్టరీ వరకు కూడా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులతో ఆ రోడ్ను వైడెన్ చేయడంతో పాటు అక్కడున్న కొంతమంది ఎవరైతే ఇల్లు ఇల్లు ఉన్నాయో వాళ్ళతో మాట్లాడి రోడ్ వైడ్ కూడా ఒప్పించి వాళ్ళకు కూడా ఈ మధ్యనే కంపెనీషన్ కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి గారిని మీ అభ్యర్థి మేరకు మన నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా నేను ఒకటే అనుకుంటా ఉండవని ఇక్కడ ఉన్న యువతికి స్థానికంగా ఉపాధి కల్పించాలి ఉద్యోగాలు కల్పించే రకంగా ఏదన్నా పెట్టుబడులు తీసుకురావాలనుకున్నాం అదృష్టం కొలది ముఖ్యమంత్రి గారు ఆశించడంతో ఈరోజు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు మూడు మాల్స్ సంబంధించి ఒక ఐటీ టవర్ సంబంధించి రెండు కన్వెన్షన్ సెంటర్ సంబంధించి ఈ నియోజకవర్గంలో పెట్టుబడులు రావడం జరిగింది దానివల్ల పద్దెనిమిది వేల మంది కినార్బిట్ మిమాలు కానీ ఎంసీ మాల్ కానీ అదేవిధంగా ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఫోర్ట్ స్టేడియం పోర్ట్ హాస్పిటల్ దగ్గర తీసుకున్నది కానీ త్రీ త్రీ ఏకర్స్లో రహేజ గ్రూప్ ఆధ్వర్యంలో రెండు లక్షల ఎస్ఎఫ్టీ ఐటీ టవర్ కూడా రేపు ఒక వచ్చే నెల నెల రోజుల కాలం ఎలక్షన్ కోడ్ ఉంటే పోస్ట్ పని అవ్వచ్చు ఏదైనా అది కూడా కన్ఫర్మ్ అయింది ప్లాన్ కూడా కన్ఫర్మ్ అయింది అది కూడా ఐటీ టవర్ కూడా మనకు రాబోతుంది దీనివల్ల ఈ చుట్టుపక్కల ఉపాధి కలపడంతో పాటు మా ఏరియా అన్ని రకాల కూడా అభివృద్ధి కాస్త దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా విస్తరించడానికి ప్రణాళిక రచించడం జరిగింది వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని అదృష్టం వసతి ఈ మధ్యనే పోర్ట్ చైర్మన్ గారిని కూడా కలిసి సార్ మీరంతా మా మీ పోర్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా పోర్ట్ ల్యాండ్స్ అన్నీ కూడా కమర్షియలైజ్ చేసుకుని ఉన్నారు మా ఫ్యాన్సన్సీలో మీకున్న సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా మాకు ఏదైనా వెసులుబాటు కల్పిస్తే ఉంటుందని చైర్మన్ గారు రిక్వెస్ట్ చేయడం చైర్మన్ గారు సెంట్రల్ సెంట్రల్ మినిస్ట్రీకి రిఫర్ చేయడం సెంట్రల్ మినిస్ట్రీలో కూడా మాట్లాడి గౌరవ గద్దలు వైవి సుబ్బారెడ్డి గారు జివివైఎంసీ కమిషనర్ గారు ఇద్దరి సహాయ సహకారాలతో పోర్టు నుంచి కూడా మన నియోజకవర్గ అభివృద్ధికి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షలు సిఎస్ఆర్ ఫండ్ నుంచి తీసుకురావడం జరిగింది అండి మొట్ట మొదటిసారి ఎందుకంటే గతంలో కేంద్రంలో బీజేపీ ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నార్త్ నియోజకవర్గానికి ఒక్క లక్ష రూపాయలు కూడా పోర్టు సిఎస్ఆర్ నుంచి వెళ్ళిన సందర్భం పోర్టు నుంచి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి పోర్ట్ ఫండ్స్ను కూడా తీసుకురావడం జరిగింది వాటిని ఇక్కడి నుంచి మ్యారీ టోటల్ దగ్గర నుంచి సీతందార్ వరకు ఉన్న ప్రాంతంలో కొండవాళ్ళ ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి వెచ్చించడం కోసం ప్రపోజల్ చేయడం దాన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది